నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. చూడండి, మనకు ఎంతమంది మనుషులు మాట్లాడినా మనకు సమాధానం రాదు, మనకు స్వస్థత రాదు, మన జీవితంలో మార్పు రాదు. కానీ ప్రభు నీతో మాట్లాడితే అద్భుతమైన విడుదల నువ్వు పొందుకుంటావు. దేవుడు సమాధానం అనుగ్రహిస్తాడు, తద్వారా నీకు స్వస్థత అనుగ్రహించబడుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రాబ్లం ఏదున్నా కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. తప్పకుండా మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తాం. యేసయ్య మీ జీవితంలో తప్పకుండా అద్భుతం చేస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 18వ కీర్తన 39వ వచనం. యుద్ధమునకు నీవు నన్ను బలము ధరింపజేసితివి, నా మీదికి లేచు వారిని నా క్రింద అణచివేసితివి. దేవునికి స్తుతి కలుగును గాక. అణిచివేసే దేవుడు అండి. నీ మీదకి ఎవరైతే లేస్తున్నారో, ఎవరైతే భయంకరంగా మాట్లాడుతున్నారో, ఎవరైతే భయంకరంగా అవమానిస్తున్నారో, నిందిస్తున్నారో, నిన్ను భయపెడుతున్నారో వారిని నీ కింద అణిచివేస్తాడు. అణిచివేసే దేవుడు నీతో ఉన్నాడు. భయపడకు, కృంగిపోకు, అధైర్యపడకు, ఎవరిని చూసి బెదరకు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నీకు ముందుగా ఉన్నాడు. వారందరినీ వారికి భయం కలగజేస్తాడు, వారిని దూరపరుస్తాడు, వారికి సిగ్గు కలిగిస్తాడు. నీ మీదకి లేచు వారిని అణిచివేసే దేవుడే నీ దేవుడు. చూడండి, మనం అనుకుంటాం చాలా విషయాల్లో అమ్మ వాళ్ళు మమ్మల్ని భయంకరంగా మాట్లాడుతున్నారు, అవమానిస్తున్నారు, మేము దేవుని సన్నిధికి వెళ్తా ఉంటే భయంకరంగా మాట్లాడుతున్నారని చాలా మంది ఫీలింగ్. ఈ రోజుల్లో దేవుణ్ణి నమ్మిన, దేవుణ్ణి ఆరాధిస్తున్నా, దేవుని సన్నిధికి వెళ్తున్నా కొంతమంది నీ మీదకి లేస్తారు, కొంతమంది అవమానానికి గురి చేస్తారు, కొంతమంది సూదుల్లాంటి మాటలతో పొడుస్తారు. కానీ ప్రభు అంటున్నాడు, వారందరినీ నేను అణిచేస్తాను, నువ్వు భయపడకు. చూడండి, హిజ్కియా రాజు మీదకి ఒక సైన్యం వస్తుంది. ఈ పట్టణాన్ని ఎట్లయినా నాశనం చేయాలి, ఈ యొక్క హిజ్కియా రాజు సామ్రాజ్యాన్ని కూల్చాలని ఒక సైన్యం లేస్తుందని. కానీ హిజ్కియా కన్నీటితో ప్రార్థన చేస్తాడు. దేవుని పాద సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధికి మోకరించి, యేసయ్య ప్రభువా, నువ్వు మాకు బలం ఇచ్చే దేవుడు, మాకైతే ఏ బలం లేదు, మమ్మల్ని ధైర్యపరిచే దేవుడు నీవేనని హిజ్కియా కన్నీటితో ప్రార్థించినప్పుడు ప్రభు అంటున్నాడు, నువ్వు భయపడకు, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నిన్ను ధైర్యపరుస్తున్నాను, నేను నీ ముందును వెనుకను ఆవరించున్నాను, ఈ యుద్ధ సైన్యానికి నువ్వు భయపడకని. ఆ రాత్రి కాలమే దేవుడు ఒక దూతను పంపించి శత్రు సైన్యం అంతటిని హతమారుస్తాడు. ఎంత గొప్ప దేవుడు చూడండి. ఆ దేవుడు ఈరోజు నీతో కూడా ఉన్నాడు, నీతో మాట్లాడుతున్నాడు. కృంగిపోయావా? భయంతో వణుకుతున్నావా? అధైర్యంతో అలసిపోయావా? ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న అద్భుతమైన మాట ఏంటంటే, భయపడకు, వారందరినీ నేను అణిచేస్తాను, శత్రువులను మిత్రులుగా మారుస్తాను. ఎవరైతే నిన్ను మాట్లాడుతున్నారో వారే నిన్ను పొగిడేటట్టు చేస్తాను. నీ విషయంలో వారిని కృంగజేస్తాను, నిన్ను లేవనెత్తుతాను. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, ఈ మాట పట్టుకొని విశ్వసించు. దేవుడు నీ జీవితంలో అద్భుతం జరిగించి శత్రువులందరినీ మిత్రులుగా చేయబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చి ఈ రోజంతయు ప్రభు నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థనల కళ్ళు మూసుకోండి. ప్రతి ఒక్కరూ ప్రార్థనలు ఏకీభవించండి. మీ అందరి కోసం ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడవైన యేసయ్యా, నీకు స్తోత్రములు నాయన. ఉదయకాలం మాకిచ్చిన ఈ అద్భుతమైన మాటను బట్టి నీకు స్తోత్రం. ఈ మాటల ద్వారా ప్రతి బిడ్డలతోనూ మాట్లాడు, ధైర్యపరిచావు, కృంగిన ప్రతి వారిని లేవనెత్తావు నాయన. ఎవరైతే శత్రువులు లేస్తున్నారో వారిని అణిచివేసే దేవుడు, వారిని శత్రువులు కూడా మిత్రులుగా చేసే దేవుడు నాయన. ఈ మాట ప్రకారం ప్రతి బిడ్డలకు ధైర్యము, సమాధానం, శక్తిని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, దీవించండి. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి. నీ బిడ్డలు ఏ ప్రయత్నం అయితే చేస్తున్నారో ఆ ప్రయత్నం సఫలపరచమని ప్రార్థిస్తున్నాం. ఎక్కడికైతే వెళ్తున్నారో తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం. చేస్తున్న ప్రతి పని బాటల్లో తోడుగా ఉండండి. చంటి పిల్లలు స్కూల్కి వెళ్తుండగా తోడుగా ఉండండి. నీ బిడ్డలందరికీ క్షేమమును, సమాధానము కలుగజేసి ఎల్లప్పుడూ నీ దూతలకు ఆజ్ఞాపించి చక్కగా నీ వాక్య ప్రకారం నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన మిమ్మల్ని అందరినీ ప్రభు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.